Hello everyone, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే యూట్యూబ్లో బాగా వైరల్ అవుతున్న boiled egg omelette అండి. మన ఛానల్లో కూడా చేసేసాను, కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. రెసిపీ అయితే చూసేయండి. ఫస్ట్ అయితే ఒక చిన్న పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్లో ముందుగానే బాయిల్ చేసుకున్న ఎగ్ని వేసేయండి. అలాగే ఒక 2 ఎగ్స్ని అయితే కనుక బాగా బీట్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే దీంట్లోనైతే నేను ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నానండి. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వల్ల టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. అలాగే ఒకవేళ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే కారాన్ని వేసుకోండి. అలాగే పైనుంచి కాస్తంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని కాస్తంత బాగా కిందన కాలినాక మాత్రమే రెండో వైపు టర్న్ చేసుకోండి. నేను రెడ్ చిల్లీ ఫ్లేక్స్తో పాటు రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకున్నాను, కారం కూడా వేసుకున్నాను. వన్ సైడ్ కలర్ వచ్చినాక ఈ విధంగా టర్న్ చేసుకోండి. కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. పైనుంచి మరి కాస్త ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర తరుగు కూడా వేసుకున్నాను. అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకున్నాను. రెండు వైపులా బాగా కాలినాక ప్లేట్లోకి అయితే టర్న్ చేసుకున్నాను. ఇప్పుడైతే కట్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. మన ఛానల్ అయితే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఆ రెడ్ అయితే ఏం కాదండి, నేను డ్రాగన్ ఫ్రూట్ కట్ చేశాను చాకు, దాని కలరే. Ready to eat. Thank you for watching.